Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ జొన్న పిండితో జావ చేసుకుందాము. ఈ రెసిపీ వేసవి కాలంలో టీ కాఫీలకు బదులుగా ఇలాంటి జావలు తాగితే ఆరోగ్యానికి మంచిది, ఒంటికి చలువ చేస్తుంది, శరీరానికి కావలసిన శక్తిని ఇస్తుంది. ఈ జావని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. స్టవ్ మీద గిన్నెను పెట్టి ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోగా మనం జొన్న పిండిని కలుపుకుందాము. వేరొక గిన్నె తీసుకొని ఐదు స్పూన్లు జొన్న పిండిని వేసుకోవాలి. చిన్న గ్లాసు వాటర్ అయితే రెండు స్పూన్లు సరిపోతుంది. నేను పెద్ద గ్లాసుడు వాటర్ తీసుకున్నాను కాబట్టి ఐదు స్పూన్లు వేస్తున్నాను. కాస్త మరిగించుకునేటప్పుడు వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఈ పిండిని వాటర్ పోసి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో ఈ పిండిని పోసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. పిండి పోసాక కలుపుతూ ఇలా ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. దీనిలో సన్నగా తురిమిన క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని మిరియాల పొడి, జీలకర్ర వేసుకొని ఇలా వేడివేడిగా తాగితే చాలా బాగుంటుంది. మజ్జిగతోని తాగాలనుకుంటే కొద్దిగా చల్లార్చుకొని మజ్జిగ వేసుకోవాలి. లేకుంటే వేడి దానిలో పోస్తే మజ్జిగ ఇరిగిపోతుంది. అందుకని కొంచెం చల్లారాక మజ్జిగను పోసుకొని, అది మీగడ తీయకుండా చేసిన మజ్జిగ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు చుక్కలు నిమ్మరసం పిండుకొని తాగితే చాలా బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, వేసవి కాలంలో ఇలాంటి జావలు పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండ తాపాన్ని తగ్గించుకోవటానికి ఇట్లాంటి జావలు చేసుకొని తాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.